బిగ్ బాస్ హౌస్‌కి గత కొన్ని రోజులుగా మంచిగా సీరియల్స్‌లో నటించే వాళ్ళు వాళ్ళ సీరియల్స్ ప్రమోషన్స్ చేసుకుంటున్నారు. అయితే ఫస్ట్ డే నుంచి కూడా సీరియల్స్ వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు కదా! అయితే మనం ఏమనుకున్నాం అంటే ఫస్ట్ రోజున కొంచెం కొత్తగా ఉన్న సీరియల్స్ వాటి గురించేనేమో అనుకున్నాం. కానీ మ్యాటర్ ఏంటి అంటే ఆల్మోస్ట్ ఆల్ గమనించాల్సిన విషయం ఏంటంటే అన్ని సీరియల్స్ వాళ్ళు అంటే బిగ్ బాస్‌లో కొంతమంది మంచి మంచి సీరియల్స్ అంటే పాత సీరియల్స్ కానీ కొత్త సీరియల్స్ కానీ వాళ్ళందరూ కూడా వస్తున్నారనమాట. బిగ్ బాస్ హౌస్‌లో కనుక చూసుకున్నట్టయితే నిఖిల్ అండ్ ప్రేరణ ఇద్దరు కూడా సీరియల్ యాక్టర్సే. ఎందుకంటే వాళ్ళు తెలుగు ప్రపంచానికి పరిచయమైన సీరియల్స్ ద్వారా. అయితే ఇక ఈ రోజు నైట్ లైవ్‌లో కానీ లేకపోతే రేపు మార్నింగ్ లైవ్‌లో కానీ కార్తీక దీపం సీరియల్ టీం రాబోతుందని ఒక వార్త విపరీతంగా హల్చల్ చేస్తుంది. ఎందుకనంటే ఇప్పుడు ఇంకా బుధవారం వరకు కూడా మనకి సీరియల్స్ వాళ్ళు వస్తారు. గురు శుక్రవారాల్లో ఏవీలు అవుతాయి. శని ఆది ఫైనల్స్ అనమాట. అంతే కథం అయిపోయింది. అయితే ఇక నిరుపమ్ అండ్ ప్రేమి విశ్వనాథ్ చాలా బాగా ఎంటర్టైన్ చేశారు. ఆ చిన్న పాప శౌర్య కూడా వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇక మన నిరుపమ్ అండ్ నిఖిల్ మంచి ఫ్రెండ్స్. అలాగే ప్రేరణ కూడా చాలా మంచి ఫ్రెండ్స్. వీళ్ళందరూ కలిసి ఆ స్టార్ మా పరివార, ఆదివారం పరివారం ఇవన్నీ చాలా ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా, అవన్నీ చేస్తూ వచ్చారనమాట. అయితే మ్యాటర్ ఏంటి అంటే ఇప్పుడు మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే Nirupam producer. Okay, already Satyabhama serial చేస్తున్నారు కదా, త్వరలోనే ఇంకొక సీరియల్ స్టార్ట్ చేయబోతున్నారు. ఆ సీరియల్కి ప్రేరణని కూడా తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది అనమాట. So Prerana already she serial actor కాబట్టి ఇంకొక 3-4 మంత్స్ తర్వాత తను మళ్ళీ సీరియల్స్లోకి వస్తుందా అంటే అవునని తెలుస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో 3-4 మంత్స్ కూడా అక్కర్లేదు, నెక్స్ట్ మంత్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. అది ప్రేరణ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. తను పైగా ఇస్మార్ట్ జోడీలో కూడా సెలెక్ట్ అయింది కదా ప్రేరణ.